పక్కకు జరగకుండా కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని దీన్ని మార్కింగ్ వేసుకొని రెండు ఒకటేలాగా వచ్చేటట్టు అనేది చూడాలి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? చలికి బాగున్నారా? చలి ఎక్కువగా పెడుతుంది. చలి వల్ల జలుబులు, దగ్గులు, జ్వరాలు అన్నీ వస్తున్నాయి. మొన్నటి వరకు దగ్గు జలుబుతో <clears throat> ఇప్పుడు కూడా కొంత సరిగ్గా లేదు, అలా ఉండిపోయింది. ఏమోలేండి. ఈరోజు అయితే కనుక నేనైతే కనుక ఈ డిజైన్ అయితే కనుక కుడుతున్నానండి. ఈ డిజైన్ మన ఛానల్లో పెట్టలేదు అసలు. అదిగాక ఈ మధ్య ట్రెండ్ అవుతూ ఉంది కదా, అందుకోసమని ఈ డిజైన్ చాలా సింపుల్గా అనేది ఎలా కుట్టుకోవాలనో ఈ వీడియోలో అయితే కనుక నేను మీకైతే చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్లో ఎవరైనా కానీ ఒక్కసారి వీడియో చూస్తే కనుక కుట్టేసేటట్టు ఉండేటట్టు. పదండి కుట్టేద్దాం. ఇంకా చూడండి, ఇప్పుడైతే కనుక మనము ఈ నెక్ డిజైన్ అయితే కనుక కుట్టుకున్నామండి. ఈ నెక్ డిజైన్ కోసం అయితే కనుక చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది నెక్ డిజైన్. ఈ నెక్ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇది చాలా ఈజీగా ఎలా కుట్టుకోవాలనో ఈ వీడియోలో అయితే కనుక చూపించేస్తానండి. ఇప్పుడు దానికోసం అయితే కనుక నేను బ్లౌజ్ను అంటే లైనింగ్ బ్లౌజు, ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఆల్రెడీ నేను బ్లౌజ్ను అనేది కటింగ్ అయితే చేశాను, మనకు నెక్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, పొడవు వచ్చేసి 14.5 తీసుకున్నానండి. ఇక ఎడల్పు వచ్చేసి 12 ఇంచుల ఎడల్పు అయితే కనుక తీసేసుకున్నాను. నెక్ వచ్చేసి ఇప్పుడు మొత్తం నెక్ పొడవు చూడండి 9.5 ఉంది. ఒక హాఫ్ ఇంచు మన కుట్లో లేకపోయినా కూడా 9 ఇంచులు అయితే కనుక వస్తుంది. నెక్ ఎడల్పు వచ్చేసి 3.5 తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. సేమ్ ప్రాసెస్గా అయితే కనుక తీసుకోవాలి. 4 ఇంచులకు అనేది మార్కింగ్ వేసుకొని రౌండ్ నెక్ అనేది పెట్టుకోవాలి. పైన అనేది రౌండ్ నెక్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రౌండ్గా అనేది గీసాను. ఇక్కడ పైన రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్ నెక్ అయితే కనుక మనం వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కింద వచ్చేసి ఇంకా మిగతాది అయితే కనుక చూడండి, ఇక్కడ నుంచి ఒక కొంచెం గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. ఇక్కడ మనము ఇక్కడ నుంచి 5.5 ఇంచులు అయితే కనుక తీసేసుకున్నాను. 5.5 ఇంచులకు డైమండ్ షేప్ అంటే కనుక ఇక్కడ చూడండి మనకు ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా రౌండ్ అయితే కనుక తిరిగేసేయాలి. ఇక్కడ మనకు హుక్స్లు అయితే వస్తాయండి. బ్యాక్ హుక్స్లదే బ్లౌజ్, కానీ ఇక్కడ ఫోటోలో ఉన్నది అయితే కనుక బ్యాక్ హుక్స్లు కాదు, ఫ్రంట్ హుక్స్లదే. ఇప్పుడు మనం దీన్ని అనేది మనం కట్ చేసేసుకున్నామండి. చాలా ఈజీ మెథడ్లో అనేది నేను మీకు అయితే కనుక చూపిస్తాను. నెక్కును అనేది మనము చాలా నీట్గా అనేది కట్ చేసుకోవాలండి. ఇది మనకు నెక్ డిజైన్ అయితే కనుక చూడండి, ఇది నెక్ డిజైను. ఇక్కడ నుంచి మనకు ఇలా డిజైన్ అనేది పోతుందండి. మనకు ఇక్కడ నుంచి ఇలా అయితే కనుక పోతుంది. ఇప్పుడు దీన్ని అనేది మనము ఇక్కడ ఉక్సుల కోసము కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత మనము ఈ క్లాత్ మీద పెట్టేసి దీన్ని అనేది మనము తిప్పేసేసుకున్నామండి. అసలైన క్లాత్ మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని చాలా చిన్న కుట్టు పెట్టుకోండి. తిప్పేయాలనుకుంటే ఎప్పటికైనా కుట్టు పెట్టుకోండి. చాలా అంటే కనుక చాలా చిన్న కుట్టు పెట్టేసుకొని మనం తిప్పేసుకోవాల్సింది అయితే ఉంటుంది. అప్పుడే ఎక్కడనే కానీ మనకు పీసులు పోవు. కొన్ని కొన్ని క్లాతులు పీసులు పోతాయి చూడండి, చాలా ఎక్కువ మొత్తంలో పీసులు పోతాయి. అందుకోసమే దానికోసం చెప్తూ ఉన్నాను. మూలలు తిరిగిన ప్రతి చోట అనేది మనకు ఇలా అయితే కనుక పాదం పైకి ఎత్తేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలాగనే ఇంకొకటి కూడా కుట్టిన తర్వాత ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి ఇలా పక్క పక్కన పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకొని తర్వాత అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక్కొక్కసారి అనేది రెండు ఒకవైపే వస్తాయండి. రెండు ఒకవైపు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. దీన్ని క్లాత్ను కుట్టిప్పదీసినాం అనుకోండి, ఆ టైంలో ఏమవుతుందంటే ఈ పీసులు అనేది ఎక్కువగా పోయి క్లాత్ అనేది సాగినట్టు చాలా గలీజ్గా వస్తుంది. నెక్ అనేది కూడా చాలా గలీజ్ వస్తుందండి. ఇక్కడ చూడండి, నేనైతే కనుక దాట్స్ పెడుతున్నాను కదా, ఇలా దాట్స్ అనేది మూలల దగ్గర గ్యారెంటీగా అనేది దాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా దాట్స్ పెట్టేసుకున్న తర్వాత మనము ఇటువైపు తిప్పేసుకోవాలి. మనకు చూడండి కష్టం ఎక్కడ వస్తుంది అంటే కనుక ఈ కొంచెం మూల ఉంది చూడండి, ఈ మూల దగ్గర మాత్రమే కష్టం వస్తుంది. దీన్ని స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని అది కూడా లైనింగ్కి వెళ్ళి మాత్రమే, అసలైన క్లాత్కి వెళ్ళి మిరిగిన ఇలా అన్నారంటే కనుక హోల్ పడిపోతుంది. అలా అనకుండా లైనింగ్కి వెళ్ళి మాత్రమే, లైనింగ్కి వెళ్ళి మనకు పొరపాటున హోల్ అన్నా కానీ ఏ ఇబ్బంది ఉండదు, అది గుర్తు పెట్టేసుకోండి. ఇంతేనండి, ఈడ మాత్రమే మనకు ఇబ్బంది వస్తుంది. ఇంతే, మనకి ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఒక్కసారి నీట్గా ఇదంతా ఇలా అన్నామంటే వచ్చేస్తుంది. లేదా క్లాత్ అనగని క్లాత్, ఇదైతే కనుక పట్టుదండి, పట్టుది కాబట్టి ఇలా అంటానే అణిగిపోతూ ఉంది. అనగకుండా ఉంటాయి చూడండి కొన్ని క్లాత్లు, అలాంటి క్లాత్లకు ఇలా తిప్పి వేసుకుంటున్న వెనకమ్మటే ఐరన్ చేసేసారంటే చాలా నీట్గా ఉంటుంది. లేదా మన దగ్గర ఐరన్ చేసేంత టైము లేకపోయినా లేదా తొందరగా ఇవ్వాలనుకున్నప్పుడు దీని మీద కుట్టు వేసేసామంటే సరిపోతుంది. ఇలాగనే దాన్ని తిప్పేసుకుందాం.
ఇంకొకటి కూడా తిప్పేసానండి. తిప్పేసి లూజ్ కుట్టు వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసాను. చూడండి, ఇక్కడ మడిచి అయితే కనుక టక్స్ అనేది వేసేసాను. అలాగే వచ్చేసి ఉక్సుల పట్టి కూడా పెట్టేసానండి బ్యాక్. ఇంకా మనము దీనికి అనేది డిజైన్ అయితే కనుక కుట్టుకున్నాము. బ్లౌజ్లో ఉన్న బార్డర్ అనేది నేను సపరేట్ చేసేసానండి. బార్డర్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి వచ్చినది, హ్యాండ్స్కి అవసరం లేదు వెనకే వేసేయమన్నారు, అందుకోసం బార్డర్ అనేది సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఈ బార్డర్ కోసము మనకు లైనింగ్ అయితే కావాలి కదా. చూడండి, నేనైతే కనుక ఇదైతే కనుక తీసేసుకున్నాను. అంటే లైనింగ్ తీసేసుకుని దాని మీద క్యాన్వాస్ పెట్టి ఐరన్ అయితే చేసానండి. ఐరన్ చేసుకున్న తర్వాత మనం దీని మీద కట్ వర్క్ అనేది గీసుకున్నాము. చూడండి, కట్ వర్క్ కోసము ఏదన్నా కానీ ఇలా రౌండ్గా ఉన్నదైతే కనుక తీసేసుకోండి. కొంచెం అయితే కనుక ఇక్కడ గ్యాప్ వదిలేసాను. కొంచెం గ్యాప్ ఎందుకంటే కనుక మనం కుట్టేటప్పుడు మడవడానికి అయితే కనుక కావాలి కదా, అందుకోసము. ఇక్కడ చూడండి, ఇలా అనేది రౌండ్గా గీసేసుకోవడమే. ఇలా మనకు నీట్గా వచ్చేటట్టు అన్నీ గీసేసుకోవడమేనండి. మనకి ఎంతవరకు కావాలనో చూసుకొని. నేను ఈ బార్డర్ ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నానండి. ఇంకా బార్డర్ అయితే కనుక ఏమీ రాలేదు. ఈ బ్లౌజ్కు ఒకవైపే వచ్చింది బార్డరు, శారీస్కి అయితే మేబీ రెండు వైపు రావచ్చు. ఇది వచ్చేసి లంగా ఓణి అండి, పట్టుది, అందుకోసమే దీనికి ఒకవైపు మాత్రమే వచ్చేసింది. చూడండి, ఇదే కట్ వర్క్ అనేది ఇలా గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ ఇటువైపు బార్డర్ ఉంటుంది కదండి, ఆ బార్డర్ని అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం తక్కువగా వచ్చేసిందండి. ఓకే, ఈ చివరన అనేది కొంచెం మనకు బార్డర్ టైప్లో వస్తుంది కదా, దాన్ని అనేది కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పిన్నులు అనేది పెట్టేద్దాము. మనకు జారిపోకుండా ఉండాలి ముఖ్యంగా అనేది. నేను ఈ బార్డర్ ఎంత ఉందో అంతమైన క్యాన్వాస్ అయితే తీసేసుకున్నాను. మీరు ఒక 2 ఇంచులు అలా అయితే కనుక తీసేసుకోవచ్చు. కుట్టు అనేది నేను ఎప్పుడు చెప్తున్న విధంగానే చిన్న కుట్టు పెట్టేసుకోండి. చిన్న కుట్టు పెట్టేసుకొని దీని ప్రకారం బట్టి కుట్టుకుంటూ వచ్చేసేయాలండి, అంతే. నీట్గా ఈ కట్ వర్క్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ కుట్టుకుంటూ నిదానంగా కుట్టాల్సింది ఉంటుంది.
ఇలా అండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని అంతా అనేది కట్ చేసుకోవాలండి. కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి అనేది కట్ చేసుకోవాలి. దగ్గరికి కాకుండా కొంచెం దూరం దూరమే అయితే కనుక కటింగ్ అయితే కనుక చేసుకోవాల్సింది ఉంటుందండి. ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి, ఈ విధంగా దగ్గరికి కట్ చేసామంటే ఈ క్లాత్ ఏమవుతుందంటే లైనింగ్ క్లాత్ ఏం కాదు, కానీ అసలైన క్లాత్ కొంచెం పీస్లో వచ్చేది అయితే కనుక మొత్తం అనేది భంగం అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తగా గ్యాప్ అనేది ఇచ్చేసి కట్ చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం కుట్టు తెగిందంటే కనుక ఇంకొంచెం ముందు కుట్టేయాల్సింది ఉంటుంది. అప్పుడు ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా ఉంటుంది కట్ వర్క్ కూడా అనేది. అందుకోసం చూసి అనేది కొంచెం కట్ చేసేసుకోండి. ఇంకా దీన్ని అంతా ఇలా అనేసేయడమేనండి. నీట్గా వచ్చేటట్టు అన్ని మూలలు కరెక్ట్గా వచ్చేటట్టు అనేసేయండి. కొంచెం లోపలేకున్నా కానీ మళ్ళీ అనేది మనం అనడానికి అనేది వీలు కాదు. అందుకోసం ముందుగా అనేది ఇలా అయితే కనుక నీట్గా అనుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ ఎగస్ట్రా క్లాత్ ఉంది కదండి, దీన్ని కట్ చేసేసి ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకున్నాము. మర్చి అయితే కనుక కుట్టేసానండి. రెండు వైపులా మర్చి కుట్టుకొని ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఒకవైపు చూడండి ఇలా పెట్టి చూసుకోండి. ఇలా పెట్టి చూస్తే కనుక మనకు ఎంతవరకు వస్తుంది. మనము ఇది తిప్పేసాం కదా, దీన్ని కాన్ రాకుండా చూసుకోవాలి. ఇక్కడ చూడండి మనకి ఎక్కడే కానీ ఇదైతే కనుక కాన్ రాలేదు. ఇక్కడ నుంచి మనము ఇలా క్రాస్గా పెట్టుకోవడానికి అయితే చూసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకుంటే కనుక మనకు ఇక్కడ చూడండి ఇక్కడికి అనేది వచ్చింది కదా, ఈ మార్కింగు మనకు ఇక్కడ ఈ మార్కింగ్ ఉంది చూడండి, ఈ మార్కింగు చూడండి ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది ఒకటే దగ్గర ఉండేటట్టు వేసేసుకోండి. ఇక్కడిది కాదండి, ఇది ఈ మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుందండి. ముందుగా ఈ మార్కింగ్ దగ్గరికి పెట్టేసుకొని చూడండి ఇలా వస్తుంది మనకు. ఇటు సైడ్ కూడా సేమ్ ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా వస్తుంది. ఇదే అండి డిజైన్ అయితే కనుక. ఇప్పుడు మనము దీన్ని అనేది ఇలానే ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని కదలకుండా చూడండి, ఎక్కడే కానీ మనకు ఏ ప్రాబ్లం రాకుండా బయటికి కనిపించకుండా మన లోపల కుట్టు వేసాం కదా, దాన్ని కనిపించకుండా పిన్నులు పెట్టేసుకుందాం. కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీ మెథడ్లో అనేది ఉంటుంది.
ఇలా పిన్నులు పెట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అనేది చూసేసుకుందామండి. దీన్ని కూడా ఎక్కడే కానీ మనకు ఇక్కడ కొంచెం కానొస్తుంది, అది ముందుకు అలా అనేసేసుకుంటే ఎక్కడే కానీ రాలేదు. ఇలా డిజైన్ కొంచెం కష్టమేనండి, కొత్తగా కుట్టే వాళ్ళైతే కనుక కష్టపడక తప్పదు, గ్యారెంటీ అది మటుకు. ఇప్పుడు చూడండి, మనకు ఇక్కడ అనేది మనకు కుట్టు వేసేసుకుందాం ముందు, తర్వాత అయినా కుట్టు ఇప్పుకోవచ్చు. కొంచెం లూజ్ కుట్టే పెట్టి వేసుకోండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మన నెక్ డిజైన్ ఉంది చూడండి, ఆ డిజైన్ వరకే వేసేసేయండి. ఓకే, మనకు జారిపోకుండా తర్వాత కావాలంటే ఈ కుట్టు అనేది మనం ఇప్పదీసేసుకోవచ్చు. మనకు జారిపోకూడదు, ముఖ్యంగా అనేది జారిపోకుండా ఉండాలి. చూడండి, ఇలా వేసాం కదా, ఇప్పుడు ఒకసారి చూసుకోండి. చూడండి, మనకు ఇలా అయితే కనుక వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ దీన్ని మడిచి అనేది కుట్టుకోవాలండి. ఇది కష్టమేనండి, మడిచి కుట్టుకోవడం అయితే కనుక కొంచెం కష్టమే ఉంటుంది. మన నెక్కుకు తగ్గట్టు మడిచి అయితే కనుక కుట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. అయ్యో, దారం కూడా ఇప్పుడే వాళ్ళ. దీనికి మటుకు సన్న కుట్టు పెట్టేసుకోండి. మన నెక్కు ఎంత వరకు ఉందో ఆ నెక్కుకు తగ్గట్టుగా మర్చుకోవాల్సింది ఉంటుంది. లేదా మీరు తర్వాత అయినా దీన్ని కుట్టు వేసేసుకోవచ్చు, కానీ తర్వాత వేసేసుకుంటే మీకు ఇంతగా అనేది రాదండి. అందుకోసమే ముందే అనేది మడిచి అనేది కుట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, మనకి ఇలా అయితే కనుక నెక్ అయితే వస్తుంది.
సేమ్ ఇలాగనే దాన్ని కూడా కుట్టు వేస్తాను. ఇంకొక వైపు కూడా అనేది కుట్టు వేసేసానండి. చూడండి, మనకు మొత్తానికి డిజైన్ అయితే కనుక వచ్చేసింది. వాళ్ళు మనకు పంపించిన డిజైన్ అనేది ఇది. చూడండి, మనం కుట్టినది అయితే కనుక ఇది బ్యాక్ హుక్స్లు కాబట్టి మనకి ఇక్కడ కొంచెం గ్యాప్ కనిపిస్తూ ఉంది. మనకు ఇక్కడ అనేది ఒక బటన్ అనేది పెట్టేసేయాలండి. ఇక్కడ బటన్ ఉంది కదా, బటన్ అనేది పెట్టేసేయాలి. ఇక్కడ ఇదే అయితే కనుక మనం బటన్ పెట్టుకోవడానికండి. ఇక బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను నేను.
తర్వాత చూపిస్తాను కదండి. బ్లౌజ్ మొత్తం అనేది కుట్టేశాను. ఇక్కడ అనేది సేమ్ కలర్ బటనే పెట్టేశాను. ఎందుకంటే మనకు పంపించిన ఫోటోలో అయితే కనుక సేమ్ కలరే ఉందండి బటన్ అయితే కనుక, అందుకోసం సేమ్ కలర్ అనేది పెట్టేశాను. నెక్ డిజైన్ అనేది చాలా నీట్గా వచ్చేసిందండి. వాళ్ళు మనకి ఎలా పంపించారో సేమ్ అనేది అలాగనే అనేది వచ్చేసింది. ఏమంటే కొంచెం మనకు జాగ్రత్తగా కుట్టేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ పెట్టేశానండి. ఇలా కట్ వర్క్ అయితే పెట్టేశాను. ఇక్కడ కట్ వర్క్ వచ్చే మధ్యలో అనేది పూసలు అయితే కుడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నెక్ వచ్చేసి బాగా హెవీగా ఉంది. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేటప్పుడు ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, అందుకోసము ఏమన్నా కుట్టిద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇలా బఫ్ హ్యాండ్స్ అండి. వీళ్ళైతే కనుక 3 బ్లౌజులు మన దగ్గర కుట్టించుకున్నారు. 3 బ్లౌజులకు సేమ్ ప్రాసెస్ హ్యాండ్స్ అయితే 2 దానిలో కట్ వర్క్, ఒకదానికి నార్మల్ హ్యాండ్స్. ఈ బఫ్ మటుకు అంటే అన్ని దానికి పెట్టేసుకున్నారు. ఇంకా నెక్ డిజైన్ అయితే ఇదే అండి. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడైతే కనుక బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. ఇదైతే కనుక ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైను. రెండు వైపులాగిన మనకు పట్టు వచ్చిందంటే కనుక హ్యాండ్స్కి వస్తుంది. అలాగే వచ్చేసి మనం ఇలా బ్యాక్ పెట్టుకోవడానికి వస్తుంది. దీనికి ఒకవైపే వచ్చిందన్న హ్యాండ్స్కి రాకుండా ఉత్త బ్యాక్ మాత్రమే వచ్చేసిందండి డిజైన్ అయితే కనుక. ఇది నచ్చితే కనుక ట్రై చేయండి. ఈ డిజైన్ ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.